హాయ్ అండి, welcome to Ammu Vantillu. This is my first cooking video అండి. బయట చూసారు కదా, బాగా వర్షం పడుతుంది. మనం వేడివేడిగా చేపల పులుసు వండుకుందామా ఆంధ్ర స్టైల్లో. సో ఇప్పుడు మనం ఇట్లా ఒక 2 kgs బొచ్చు చేపలు తీసుకోవాలి. ఇలా కర్రీ కట్ అంటే బయట అలా కట్ చేసి ఇస్తారు మనకి ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు. సో శుభ్రంగా మనం ఇదంతా బాగా రుద్దుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇవన్నీ చూసారు కదా ఎట్లా ఉన్నాయో. ఇది వాష్ చేయకముందు చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు బాగా వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి వీటిల్ని. ఇంకా బాగా శుభ్రం కడుక్కోవాలంటే మనం కొంచెం పసుపు, కల్లులుప్పు అంటారు కదా, అది వేసుకొని బాగా దాన్ని వేసి ముందు బాగా రుద్దుకొని మంచిగా వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి ఒక 5-6 టైమ్స్ దాకా. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అట్లా మీరు బాగా క్లీన్ చేసుకోవాలి. ఫిషెస్కి కొంచెం జిగురు అనేది ఉంటుంది, అది పోవాలంటే మనం ఇట్లా కల్లులుప్పు పసుపు వేసి బాగా దాన్ని రుద్దుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఒక 5-6 టైమ్స్ దాకా వాష్ చేసుకోవాలి. ఆ నీచు వాసన అంతా పోవాలన్నమాట. మనకి చేపలు తెల్లగా వచ్చేదాకా బాగా వాష్ చేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, నేను బౌల్లో వేస్తున్నాను. అట్లా తెల్లగా రావాలి ఫిషెస్ అనేవి. ఇట్లా బాగా శుభ్రంగా కడుక్కొని కొంచెం కూడా వాటర్ లేకుండా మనం ఇట్లా ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇట్లా బౌల్లో వేసుకుని చూపిస్తున్నాను కదా చూడండి. అట్లా మంచిగా వాటర్ లేకుండా మొత్తం అంతా శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకోవాలి ఇవన్నీ ముక్కలన్నీ. అవన్నీ వేసుకున్నాక మనం ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఏం చేయాలంటే అది చూడండి, ఫస్ట్ ఒక నా చేతిలో ఒక సరిపోయేంత మీకు చూపిస్తున్న విధంగా ఒక చింతపండు అనేది తీసుకొని ఒక బౌల్లో అనేది కాస్త ముందు మనం ఫిషెస్ మ్యారినేట్ చేసుకునే ముందు ఇట్లా చింతపండుని బాగా కాసేపు నానబెట్టుకోవాలి. చింతపండు పులుసు పోసుకుంటాం కదా ఫిష్ కర్రీకి మెయిన్ కావాల్సింది మనకి చింతపండు రసం కాబట్టి అది బాగా మనం నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానితే మంచిగా గుజ్జు వస్తుంది. సో ఇప్పుడు మనం చేపల పులుసులో ఫస్ట్ మ్యారినేషన్ కోసం ఫస్ట్ కొంచెం పసుపు యాడ్ చేయాలి. వేసుకున్నాక మనకు కల్లులు ఉప్పు నేను చూపిస్తున్న విధంగా కొంచెం ఒక చేత్తో మనకి ఒక కొద్దిగా నేను వేస్తున్నట్లు మీరు ఆ ఉప్పు అనేది వేసుకోవాలి. వేసుకున్నాక కారం అనేది ఒక 5 స్పూన్స్ వేసాను నేను. అది కొంచెం ఘాటు తక్కువ ఉంటుంది మేము వాడే స్పైస్ కారం. మీకు ఘాటు తగ్గట్టుగా మీరు కారం అనేది కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అట్లా నేను చూపిస్తున్న విధంగా మీరు బాగా దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇట్లా మనం ఫిష్ కర్రీ వండే ముందే మనం ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే కనుక ఫిషెస్కి ఉప్పు కారం అనేది బాగా పట్టి మనకి కర్రీ అనేది ముక్క తింటున్నప్పుడు చప్పగా లేకుండా కర్రీ అనేది టేస్టీగా వస్తుంది మనకి. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా మీరు తర్వాత మనకి కర్రీకి కావాల్సిన ఆనియన్స్ ఒక 4 ఆనియన్స్ 2 కేజెస్కి, అల్లం వెల్లుల్లి, చింతపండు, పచ్చిమిర్చి నేను చూపిస్తున్న విధంగా మీరు తీసుకోండి. తర్వాత మనం గ్రైండ్ పట్టేటప్పుడు కొంచెం అనేది జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ చేపల పులుసులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు జీలకర్ర అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చేపల కూరలోకి. సో అట్లా మిక్సీ పట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని మనకు విశాలమైనది ఒకటి కర్రీ వండుకోవడానికి పెట్టుకోండి. ఇరుకిరుగ్గా ఉంటే చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. అట్లా నేను పెట్టిన పాత్రలాగా విశాలంగా ఉన్నది మీరు పెట్టుకోండి. నేను వాడేది గ్రౌండ్నట్ ఆయిల్ అండి. ఎప్పుడైనా సరే మనం ఇట్లా నాన్ వెజ్ కర్రీస్ వాడేటప్పుడు, ఇట్లా వండేటప్పుడు మనం ఆయిల్ అనేది మంచి ఆయిల్ యూస్ చేసుకోవాలి. గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేసుకుంటే బాగుంటుంది కర్రీ అనేది. అండ్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే బాగుంటుందండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నది కాకుండా. సో ఇట్లా ఆయిల్ అనేది బాగా అలా కాగాలి. మనకి ఇలా పొగలు వస్తున్నాయి చూసారా వీడియోలో, అట్లా బాగా రావాలి. పొగలు వచ్చినప్పుడు మీరు ఆనియన్స్ అనేవి దానిలో వేసేసుకోండి. ఆనియన్స్ వేసుకొని అలాగే హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మీరు దాన్ని బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేలాగా మీరు బాగా దాన్ని ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. నేను మీకు చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. ఆనియన్స్ అనేవి బాగా ఏగకపోతే మనకి పచ్చి కసకస అట్లా తగులుతాయండి. అప్పుడు మన కర్రీ అంత టేస్ట్గా అనిపించదు.
ఇట్లా ఆనియన్స్ అనేది మీరు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అక్కడే ఉండి మీరు గరిటతో తిప్పుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మీరు ఆనియన్స్ని బాగా బ్రౌనిష్గా రావాలి. అలా వీడియో చూపిస్తున్న విధంగా బ్రౌనిష్గా వచ్చేదాకా మీరు అవి ఆనియన్స్ని వేపుకోవాలండి. తర్వాత మనం అప్పుడే ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఉంటుంది కదా, అవి మీరు అందులో వేసేసుకోవాలండి. ఆనియన్స్లోకి ఆ పేస్ట్ అనేది వేసుకోవాలి. వేసుకున్నాక మీరు మళ్ళీ గరిటెతో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా మీరు తిప్పుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గరిటెతో ఒకసారి మీరు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోండి. ఇప్పటి వరకు హైలో ఉంది కదా, పెట్టుకున్నాక ఇట్లా గరిటెతో బాగా దాన్ని తిప్పుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోవాలి. జస్ట్ ఒక 1 మినిట్ అట్లా తిప్పుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. తర్వాత మీరు ఈ మ్యారినేట్ చేసిన ఫిష్ ముక్కలన్నీ దానిలో వేసుకోండి. ఇందాక సిమ్లోనే ఉంది కదండి పొయ్యి, అలా సిమ్లోనే ఉంచండి. ఈ మ్యారినేట్ చేసిన ఫిష్ ముక్కలన్నీ కూడా మీరు ఈ బాండీలో వేసేసుకోండి.
నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి తీసి వేసేసుకోండి. ఇట్లా మనం ఎక్కువసేపు మ్యారినేట్ చేయటం వల్ల మన ఫిష్ ముక్కలకి బాగా ఉప్పు పడుతుందండి, కారం ఉప్పు పడుతుంది. అలా ముక్కలన్నీ మీరు బాండీలో వేసేసుకోండి. వేసేసుకున్నాక చింతపండు పులుసు ఇందాక మనం నానబెట్టుకున్నాం కదండి, అది బాగా మీరు దాన్ని చింతపండులో నుంచి గుజ్జు తీసుకోవాలి. నానబెట్టిన చింతపండులో నుంచి అది మొత్తం మనం ఈ చేప ముక్కల్లోకి వేసేసుకోండి ఆ పులుసు మొత్తం. ఆ డేక్షా నిండా నేను కొంచెం వెల్త్గా తీసుకున్నానండి పులుసు. నానబెట్టిన అంటే ఇంతకుముందు వాటర్ పట్టాను కదా, ఆ వాటర్ మాత్రమే పోసుకోండి, ఇంకా వాటర్ అవసరం లేదు. ఎందుకంటే ఫిష్లో నుంచి కూడా మనకు వాటర్ వస్తాయి. ఎక్కువ వాటర్ పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువసేపు ఉడికి, ఇప్పుడు పొయ్యి అనేది హైలో పెట్టుకోండి. వాటర్ అనేది ఎక్కువ పోసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ ముక్కలు ఇరిగిపోతాయి. సో కొంచెం వాటర్ పోసుకోండి. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా గరిటతో మీరు మొత్తం ఒకసారి సెట్ చేసుకోండి. ఫస్ట్ మాత్రమే గరిటె పెట్టాలి, తర్వాత అట్లా మూత పెట్టుకోండి. పెట్టుకున్నాక మళ్ళీ మన ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి. పెట్టుకున్నాక మధ్య మధ్యలో ఒకసారి మీరు వచ్చి చూసుకుంటూ ఉండాలి ఫిష్ పులుసు ఎంతవరకు వచ్చిందనేది. బాగా అలా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా పులుసుని మరిగించుకోవాలండి. తర్వాత మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ తర్వాత కొంచెం మనం ధనియాల్ని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఆ పొడి వేసాను నేను ఒక స్పూను. తర్వాత మనం గరిటె పెట్టకూడదండి, గరిటె పెడితే చేప ముక్కలు ఇరిగిపోతాయి. ఇట్లా రెండు నాప్కిన్ సహాయంతో ఒకసారి కర్రీ అనేది ఇట్లా తిప్పుకోవాలి. ఇంక ఇక్కడ నుంచి మనం గరిటె అనేది పెట్టకూడదు. ఇట్లా రెండు నాప్కిన్స్ సహాయంతో ఇట్లా కర్రీని ఒకసారి తిప్పుకుంటా ఉండాలి. తర్వాత మనం ఇట్లాగా ఈ కొత్తిమీర అనేది బాగా వాష్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఆ ఫిష్ కర్రీలో వేసేసుకోండి. మనం ఆ గ్రేవ్ అనేది, ఫిష్ గ్రేవ్ అనేది మనం తినేటట్టుగా మీకు చిక్కగా కావాలంటే చిక్కగా, పలచగా కావాలంటే పలచగా. కొంతమంది పలచగా ఇష్టపడతారు. సో ఏంటంటే ఎప్పుడైనా సరే మీడియంగా ఉంటే బాగుంటుందండి. అటు బాగా చిక్కగా ఉండకూడదు, ఇటు బాగా పలచగా ఉండకూడదు. అట్లా మన వాటర్ అంటే మనకు పులుసు అనేది అట్లా వచ్చేదాకా ఉంచుకోవాలి. ఉంచుకొని ఒకసారి నేను చూపిస్తున్న విధంగా ఒక్కసారి మళ్ళీ నాప్కిన్ సహాయంతో తిప్పుకోండి. తర్వాత మనం కొంచెం మనకి చెక్క లవంగం యాలక్కాయ డ్రై రోస్ట్ చేసుకుని పొడి పట్టుకున్నానండి. అది కొంచెం లాస్ట్లో దింపేసే ముందు కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే అది ఘాటు ఉంటుంది. సో కొంచెం వేసుకోవాలి. తర్వాత ఒకసారి మళ్ళీ నాప్కిన్ సహాయంతో మళ్ళీ ఒకసారి మీరు అట్లా తిప్పుకొని మూత అనేది ఒకసారి క్లోజ్ చేసుకోండి. చేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. తర్వాత చూడండి, వేడివేడిగా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ప్లేట్లో రైస్ పెట్టుకొని ఇట్లా కర్రీ అనేది వేసాను చూడండి. మీరు కర్రీ వేసుకునేటప్పుడు ఒకసారి తిప్పుకొని వేసుకోండి. కర్రీ చేసిన వెంటనే కాకుండా ఒక 10 మినిట్స్ అట్లా వదిలేయండి. సో బయట వెదర్ అనేది బయట వర్షం పడుతూనే ఉందండి నేను వంట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి. సో మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అమ్ము వంటిల్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.